కూటమి ప్రభుత్వంలో రైతుల అరిగోస. ఆ అంటే అమరావతి అనే పలుకుతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. కానీ ఆ అంటే అన్నదాత అని కూడా నేర్చుకోవాలి. కూటమి ప్రభుత్వంలో రైతులు నానా కష్టాలు పడుతున్నారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక పొలాల్లోనే కాపును వదిలేస్తున్నారు, లేదా పశువులకు మేతగా పెడుతున్నారు. ప్రస్తుతం ఉల్లి రైతులు గెల్లుమంటున్నారు. గతంలోనూ అంతే, పొగాకు ధర విపరీతంగా పడిపోయింది. క్వింటా 36,000కు అమ్ముకోవాల్సిన పొగాకును 24,000కు కూడా అమ్ముకోలేని దుస్థితి వచ్చింది. ప్రతిపక్షం మార్కెట్ యార్డ్లో అడుగుపెట్టేదాకా దానిపై సమీక్షించే పరిస్థితి కూడా లేదు కూటమి ప్రభుత్వానికి. మొన్న ఫిబ్రవరిలో మిర్చి రైతులది దాదాపు అదే దీనస్థితి. గతంలో క్వింటా మిర్చి 21,000 నుంచి 27,000 రూపాయల దాకా గిట్టుబాటు ధర వచ్చేది. కానీ ఫిబ్రవరి సమయంలో 11,000 రూపాయలకు పడిపోయింది. అప్పుడు కూడా గుంటూరు మిర్చి యార్డుకు ప్రతిపక్ష నాయకుడు వస్తున్నాడని తెలిసినప్పుడే ప్రభుత్వం యాక్షన్ కు దిగింది. మొన్నటికి మొన్న తోతాపురి పండించిన రాయలసీమ మామిడి రైతుల పరిస్థితి కూడా అంతేగా. మార్కెట్లో కిలో 2 రూపాయలకు కూడా కొనే దిక్కులేక రోడ్లపైనే పంటనంతా పారబోశారు. నిజానికి పక్కనున్న కర్ణాటక ప్రభుత్వం కేంద్ర సహకారంతో కిలో 16 రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తే, కూటమి ప్రభుత్వం మాత్రం కేవలం 4 రూపాయల మద్దతు ధర ప్రకటించిందన్న విమర్శలు చేసింది ప్రతిపక్షం. ఇక ఇప్పుడు ఉల్లి రైతు గోస. ఉల్లి సాగుకు ఎకరాకు కనీసం 1,00,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టారు. కానీ ప్రస్తుతం ఎకరాకు 20,000 కూడా రావడం లేదు. గతేడాది క్వింటా ఉల్లి 5,000 రూపాయలు పలికింది. కానీ ఈసారి క్వింటా ఉల్లిని 400 రూపాయలకు అమ్ముకుంటున్నారు రైతులు. చిన్న రైతులు, కౌలు రైతులు అప్పు చేసి పంట వేస్తారు. వాళ్ళంతా తలలు పట్టుకుంటున్నారు. ఉల్లిని పీకటానికయ్యే కూలీ ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో వచ్చి ఉచితంగా తీసుకుపోండని ఊళ్ళో దండోరా వేస్తున్నారు రైతులు. బీసీవై ఉల్లి రైతుల పక్షాన నిలబడింది. గిట్టుబాటు ధర కల్పించే వరకు పోరాటం ఆపేది లేదని స్పష్టం చేసింది. బంగ్లాదేశ్ కు ఉల్లి ఎగుమతులు ఆపేయటం వల్ల ఈ దుస్థితి వచ్చిందని ప్రభుత్వం చెప్తున్నా ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించాలని డిమాండ్ చేస్తుంది బీసీవై. అటు వర్షాల కారణంగా ఉల్లి కుళ్ళిపోతుందని 90 రోజులకు తీసేయాల్సిన పంటను 70 రోజులకే తీసేస్తున్నారు రైతులు. దీంతో గడ్డ చిన్నదిగా, నాణ్యత తక్కువగా వస్తుంది. అయినా సరే మార్క్ఫెడ్ ద్వారా తగిన మద్దతు ధర ఇప్పించాలని డిమాండ్ చేస్తుంది బీసీవై.